నైవేద్యాల స్పెషల్లో ఈరోజు రెసిపీ ఆవళ్ళు పెరుగ్గారెలు అంటాం కదా, అవి చాలా కమ్మగా చాలా చాలా బాగుంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఎలా చేయాలో చూద్దాం రండి. ఆవళ్ళ వేసుకోవడానికి మినపప్పుని ఒక రెండు మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. నానిన మినపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి వేసుకుని కొంచెం కొంచెం నీళ్ళని పోసుకుంటూ గారెలు వేసుకోవడానికి వీలుగా పిండిని రుబ్బుకొని కొంచెం ఉప్పు కూడా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇంకో గిన్నెలోకి అర లీటర్ వరకు పెరుగులో కొంచెం ఉప్పు పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం అల్లం ముక్కలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేగిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసి ఈ పెరుగులో కలిపేసేయాలి. స్టవ్ మీద కడాయిని పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత గారెలు మందంగా కాదు అలా అని పల్చగా కాదు, మీడియం సైజులో గారెలు వేసుకుని రెండు వైపులా బాగా వేగిన తర్వాత నార్మల్ చన్నీళ్ళల్లో వేసేసి అటు ఇటు తిప్పి నీళ్ళన్నీ కూడా ఇదిలించేసి ఈ పెరుగులోకి వేసి ఒక్క పది నిమిషాల పాటు పెరుగులో గారెలు నానిన తర్వాత నైవేద్యంగా సమర్పించవచ్చు. కమ్మగా మెత్తగా చాలా చాలా బాగుంటాయి. ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి.